Hello friends, good morning. So ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సరే, thumbnail చూశారు కదా. సో ఇదంతా మన వాళ్ళ కోసమే. ఏదో ఫ్రీగా ఇస్తున్నారులే, లేదా 1 year annual fee free కదా, లేదా ఈ బ్యాంక్ కాదు ఆ బ్యాంక్ మినిమం డిపాజిట్ లేదంట, అట్టా ఇట్టా అనుకొని ఏదంటే అది ఓ నాలుగు ఐదు బ్యాంకుల అకౌంట్ ఓపెన్ చేస్తున్నారా? సో అయితే ఖచ్చితంగా మీరు తప్పు చేస్తున్నారంటే, ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చాను చూడండి. 767 రూపాయలు యాన్యువల్ ఫీ కింద మీరు వాడినా వాడకపోయినా లేదా మీరు జస్ట్ నేమ్ వైజ్ తీసినా ఖచ్చితంగా మీరైతే యాన్యువల్ ఫీజ్ కట్టాల్సిందే. సో ఒక ఎగ్జాంపుల్ HDFC bank చూశారు కదా, దాంట్లో మినిమం 5,000 బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలంట, ప్లస్ యాన్యువల్లీ డెబిట్ కార్డ్ మన దగ్గర పెట్టుకున్నందుకు 767 రూపాయలు డెబిట్ చేశాడు, చూసారా? సో అందుకనే చడిబడి అయ్యి బ్యాంకులో ఏ అంటే అయ్యి ఓపెన్ చేయమాకండి, అన్నెసెసరీ, అవసరం లేకుండా. మీకు తెలుసో తెలియదో, మీరు నోటిఫైడ్ చేశారో లేదో, సో అందుకే నేనైతే నోటిఫైడ్ చేశాను, అందుకే ఈ వీడియో అయితే మీ అందరి కోసం చేస్తున్నాను. చూడండి, సో అవసరానికి తగ్గట్టు వాడండి. ఎక్కువగా వాడితే ఏమైందంటే అనవసరంగా మనం కట్టాల్సి వచ్చింది. 767 అంటే మామూలు విషయం కాదు. సో ప్రతి డెబిట్ కార్డ్కి కంపల్సరీగా ఇయర్లీ యాన్యువల్ ఫీ అయితే ఉండిద్ది. సో ఒక ఎగ్జాంపుల్ అయితే నేను ఇచ్చాను. మీ కూడా డెబిట్ కార్డ్ యాన్యువల్ ఫీ ఎంత కట్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మనలో చాలామందికి, నేను ఎస్పెషల్లీ చూస్తాను పల్లెటూరులో మన చాలామందికి తెలియదు, మనకి బ్యాంక్ ఉండిద్ది, ATM card ఉండిద్ది, అది అయితే మేము మ్యాక్సిమం వాడము, కానీ ఇయర్లీ ఇయర్లీ పాకెట్లో బ్యాంక్స్కి డబ్బులు కట్టాలా. అందుకని అవసరం అనుకుంటే తీయండి, వాడండి, లేదా అనుకుంటే క్లోజ్ చేసేయండి. Okay friends, okay, thank you.